హాయ్ అండి, వినాయక చవితి పూజ వీడియో చూశారు కదా, ఇది నిమజ్జనం వీడియో అనమాట. ప్రతి సంవత్సరం ఒక మూడు రోజులు అయితే వినాయకుడిని పెట్టి పూజలు చేసుకొని ప్రసాదాలు చేసుకొని చక్కగా పూజ చేసుకొని మూడో రోజు నాడు అనమాట కింద అపార్ట్మెంట్లో పెద్ద గణేషుడి దగ్గర పెట్టేవాళ్ళం అనమాట. ఇంకా వినాయక చవితి రోజే ఈరోజు నిమజ్జనం చేసేస్తున్నాము. ఎందుకంటే అన్ని సంవత్సరం ఒకేలాగా ఉండవు కదండి, అందు అందుకనేసి ఈ ఇయర్ వచ్చేసి అదే రోజు అనమాట నిమజ్జనం చేసేద్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే కింద పెద్ద గణేష్ దగ్గర పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ పూజ చేసుకొని ప్రసాదం చేసుకొని మళ్ళీ చక్కగా అందరం ఒకసారి దండం పెట్టుకొని కింద అయితే పెట్టేద్దాం అనుకున్నాము. ఈలోపే మళ్ళీ ఏమై అనుకున్నామంటే మా అత్తయ్య వచ్చారు, మా మా బావ వాళ్ళ కొడుకు వచ్చారనమాట, అబ్బాయి వచ్చారు. ఇంకా అందరు ఉన్నాం కదా, అలా సరదాగా వినాయకుడిని నిమజ్జనం చేసుకుందాము అని అంటే సరేలే అని చెప్పారు మా ఆయన వచ్చేసి. సరే అయిన తర్వాత ఇంకా నేనైతే ప్రసాదం అయితే పులిహోర చేశాను. పొద్దున్న పప్పుండలు చేసాము, లడ్డు పెట్టాము, ఇంకా మోతీచూరు లడ్డూలు తీసుకొచ్చి పెట్టాం కదా. ఇంక ఈరో ఇంక ఈసారి వచ్చేసి పులిహోర చేద్దాము. పులిహోర చేస్తే మనకి ప్రసాదంగా బాగుంటుంది, ఇంకా అక్కడ మనకి పంచడానికి కూడా బాగుంటుంది కదా అనేసి పులిహోర అయితే చేశాను అనమాట. పులిహోర చేసేసి ఇంకా అంతా రెడీ అయ్యి పూజ చేసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నాము మా ఆయన వచ్చిన వరకు. ఇంకా వెయిట్ చేస్తే మా ఆయన వచ్చారనమాట. తానే ఇంకా రెడీ అయ్యి ఇంకా పూజ అయితే కదిపేసామన్నమాట. ఇంకా నేను ఫస్ట్ ఇంకా అక్కడి నుంచి ఎత్తి నా నా తలపైన పెట్టుకున్నాను. తర్వాత అక్కడ నుండి మళ్ళీ అవన్నీ తీయాలి కదా, వాళ్ళకైతే తెలీదు. ఇంకా అక్కడ నుండి మా పాప తల మీదకి ఇచ్చేసి నేను మళ్ళీ వచ్చి అవన్నీ తీసాను అనమాట. ఇవన్నీ ఎంత టైం పట్టిందో తీసి తీయడానికి ఒక ఐదు నిమిషాలు పట్టలేదనమాట. ఈ సర్దడానికి పొద్దున్న ఎనిమిది నుంచి మధ్యాహ్నము పది వరకు పదిన్నర వరకు అయితే సర్దాను. ఒక రెండు మూడు గంటలు పట్టింది ఇవన్నీ స పూజ అంతా రెడీ చేసుకోవడానికి కానీ ఏది చేసుకోవడానికి పొద్దున్న నుండి అన్ని గంటలు టైం పట్టింది. తీయడానికి మాత్రం ఒక ఐదు పది నిమిషాలు అయితే చాలు, అంత తీసేసామన్నమాట. ఇంకా వినాయకుడిని అయితే మా పాప తల మీదకి ఇచ్చేసి నేనైతే ఇంకా చిన్న పసుపు ముద్దతో వినాయకుడిని చేశాం కదా, తమలపాకులు వేసి వినాయకుడిని పెట్టాను. ఇంకా అన్నీ తీసేసి గంగలో కలిపేయాలి కదా, మనం మనం వినాయకుడిని నిమజ్జనం చేసిన దగ్గరే కలిపేయాలి. ఇంకా పత్తిరి కూడా ఒక ప్లేట్లో వేసి పెట్టాను అనమాట. ఇంకా పత్తిరి కూడా అన్ని కవర్లు వేసి తీసుకెళ్ళిపోద్దాం అనేసి ఇంకా అన్నీ అయితే కవర్లు వేసేసాను. వినాయకుడికి పెట్టిన అక్కడ కట్టాం కదా పాలవెల్లిలో ఫ్రూట్స్, ఎలంకాయ, సీతాఫలం అవన్నీ. ఇంకా తినే ఫ్రూట్స్ అయితే ఉంచేసాను. ఉంచేసి ఇంకా అక్షింతలు, పువ్వులు అన్నీ అన్నీ తీసేసి ఇంకా కవర్లు అయితే వేసేసాను అనమాట. కవర్లు వేసేసి వినాయకుడిని తీసుకొని నిమజ్జనంకి అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడు మేము వచ్చేసి ఖైరతాబాద్ వెళ్ళే వాళ్ళం అనమాట. మేము నిమజ్జనం చేయకపోయినా చూడడానికి అయితే ఖైరతాబాద్ వెళ్ళే వాళ్ళము. ఈసారి వచ్చేసి ఇంకా మా ఇంటికి దగ్గరలో మల్కం చెరువు ఉంది, ఇంకా మల్కం చెరువు వెళ్దాం అనుకున్నాము. కానీ ఇక్కడ మాకు దగ్గరలో ఇంకో పెద్ద చె కోనేరు లాంటి చెరువు ఉందనమాట. ఇంకా అక్కడికి వెళ్దామనేసి ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా మా పాప బయటకు వచ్చే వరకు తల మీద పెట్టుకుంది. తర్వాత నేను తీసుకున్నాను అనమాట. కింద కారు కారు మీద వెళ్తాం కదా అనేసి నేను ఇంకా కారులో వెళ్ళేటప్పుడు తీసుకొని తీసు పట్టుకున్నాను నేను. తర్వాత ఇంకా అందరం రెడీ అయ్యేసి కారు కారు మీద అయితే నిమ నిమజ్జనం చేయడానికి వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి చాలా మేమేమనుకున్నాం ఫస్ట్ ఇంకెవరు నిమజ్జనం చేయరేమో, మేము ఒక్కరమేమో, అదే రోజు పూజ చేసాము అదే రోజు తీసేస్తున్నాము, ఎప్పుడు తీయలేదు ఇలా మూడు రోజులైనా ఉంచేవాళ్ళం అని అనుకుంటున్నాము. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం చాలా జ చాలా వరకు అయితే నేను ఆ రోజైతే నిమజ్జనం చేయడానికి వచ్చారు. ఇంకా కారు అక్కడ పార్కింగ్ చేసేసి ఇంకా అలా నడుచుకుంటా, అంటే అక్కడే ఎదురుగా ఎదురుగా అయితే అదేనండి నిమజ్జనం చేసే కోనేరు. ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద గణేషులు కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారు. ఇంకా అదే రోజు చూడాలి, పదకొండో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ చాలా ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా సేఫ్టీగా చాలా బాగుంది, ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఒక కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళి ఇంకా ఇంకా అక్కడ నుండి నడుచుకొని వెళ్ళి ప్రసాదం కూడా పట్టుకున్నాము. నిమజ్జనం అయిపోయిన తర్వాత అందరికీ ఇద్దాంలే అనేసి ఫస్ట్ ఇచ్చేద్దామంటే ఇంకా అవ్వలేదు, ఫస్ట్ ఇవ్వలేదనమాట. నిమజ్జనం అయిపోయిన తర్వాత అందరికీ మళ్ళీ పేపర్ ప్లేట్స్ పట్టుకొని ప్రసాదం పట్టుకొని ఇంకా అందరికీ ఇచ్చాము. పులిహోర చేసాం కదా, పులిహోర అందరికీ ఇచ్చాము. ఇక్కడ నిమజ్జనం వచ్చేసి ఎవరు చేయరేమో అనుకున్నాం కానీ చాలామంది వరకు ఆ రోజే బొమ్మలు తీసుకొచ్చేసారనమాట. వాళ్ళు సొంతగా స్కూటీ మీద నడుచుకుంటా, కారు మీద వచ్చేటోళ్ళు కారు మీద చాలా బాగా. కానీ ఆ కోనేరులో మాత్రం పువ్వులు అన్నీ ఒక ఒక అక్కడ ఉంది ఒక బండరాయి, అక్కడ వేసేసి ఆ బండరాయి మీద అన్నీ ఆ పువ్వులు కానీ మనం తీసుకెళ్ళే అరటి పళ్ళు కానీ పళ్ళు కానీ అన్నీ వేసేసి ఓన్లీ వినాయకుడినే నిమజ్జనం అయితే చేస్తున్నారు. భయపడిన వాళ్ళు ఏమ ఏం ఏమనుకో ఏమ ఏమంటే అక్కడ ఉన్నారు కదా వాళ్ళు, మనకు సెక్యూరిటీ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చేస్తే వాళ్ళే నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇంకా నాకు భయం వేసింది అనమాట, అందులో దిగి దిగ దిక్కండి జారుతున్నాయి మెట్లు జారుతున్నాయి అని అంటే ఇంకా నాకు భయం వేసింది. భయం వేసి ఇంక నేను ది అక్కడ దిగడానికి భయపడుతుంటే మళ్ళీ మా ఆయన వచ్చారనమాట. అక్కడికి వచ్చి తన చేతుల మీదుగానే నిమజ్జనం చేస్తామనేసి అంటే సరే చెయ్యండి కానీ కిందకి దిక్కండి అని చెప్పారనమాట. ఇంక కిందకి దిక్కకుండా అక్కడ నుండి అయితే నిమజ్జనం చేసాం. చూడండి ఎంతమంది వచ్చారో నిమజ్జనం చేయడానికి, చూడడానికి కూడా. అది అక్కడ పక్కనే పార్క్ ఉంది, పార్క్ చూడడానికి నిమజ్జనం అక్కడ చూసారా, పొద్దున్న పూజ అయిపోయిన తర్వాత కూడా నిమజ్జనం చేసేసినట్టున్నారు. అక్కడ వేసేసారు పువ్వుల దండలు, ఇంకా మనం పూజ సామాన్ తీసుకొచ్చాం కదా కవర్తో ఇంకా అక్కడ పెట్టేస్తున్నారనమాట. పెట్టేసి ఇంకా దేవుడిని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంక నిమజ్జనం చేసేస్తున్నారు. ఇంకా చూడండి ఆయన ఆమె అక్కడ పెట్టేసింది, కిందకి దిక్కండి అమ్మ జారుతుందని అంటే ఆమె కిందనే పెట్టేసింది అనమాట. పెట్టేస్తే నాకు అలానే పెట్టిమంది, లేదా పెట్టేయమన్నారు. ఆయన నాకు ఇచ్చేసేయండి నేను వేసేస్తానంటే లేదు అనేసి మళ్ళీ మా ఆయన వచ్చారండి. మా ఆయన వచ్చి ఒక మెట్టు కిందకి దిగి నిమజ్జనం అయితే చేశారు. ఆయన వద్దు దిక్కండి నాకు ఇచ్చేయండి అని అంటే లేదు మేమే చేస్తామనేసి పువ్వుల దండ తీసేసి పక్కన వేసేసేయండి అని అంటే ఒక పువ్వు పెట్టేసి ఒక కిరీటం మీద ఒక పువ్వు పెట్టేసి ఇంకా మా ఆయన అయితే నీళ్ళల్లో ముంచేశారనమాట. ఒక త్రీ త్రీ టైమ్స్ ఇలా ముంచి మీదకి తీసి నిమజ్జనం అయితే చేసేసాము. చక్కగా నిమజ్జనం అయిపోయిందనమాట. ఈసారి మా గణేష్ చాలా మంచిగా అయ్యిందనమాట. మేము అనుకోలేదు, అసలు గణేషే పెడతాను అనుకోలేదు ఈ సంవత్సరము. పొద్దున్న వరకు నేను పూజ అయితే ఇంట్లో చేస్తానా చేయనా చేస్తానా చేయనా అనుకున్నాను. కానీ అది తొలి పండగ చేయకపోతే ఏమో అనేసి ఒక మనసుకి ఏమో అనిపించింది అనమాట. సరేలే అనేసి పొద్దున్న లేసేసరికి అంత మంచిగా ఉండడం వల్ల మళ్ళీ వెళ్ళి పూజకి తగిలిన సామాన్లు అయితే ముందు రోజే తెచ్చాము. చేసినా చేయకపోయినా సామాన్లు అయితే తెచ్చుకుందాం అనేసి. కానీ మళ్ళీ ముందు ఆ పొద్దున్న లేచి ఇంకా ప్రసాదాలన్నీ రెడీ చేసి వినాయకుడిని అయితే తీసుకురావడానికి వెళ్ళాను. వెళ్ళి పూజ అయితే చక్కగా చేసుకున్నాము. పొద్దున్న మంచిగా చేసుకున్నాము, సాయంత్రము మంచిగా చేసుకున్నాము. సాయంత్రం కూడా మంచిగా పులిహార చేసి ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి అందరికీ అక్కడ ఎంతమంది ఉన్నారో మేము తెచ్చిన పులిహార చూసారా, ఒక బాక్సే కానీ అందరికి ఒక రెండు రెండు స్పూన్లు వేసి ఇచ్చామన్నమాట. అక్కడ ఉన్న ఎంతమంది ఉన్నారో అంతమందికి వచ్చిందనమాట పులిహోర. చాలా నాకు చాలా సంతోషంగా ఉండేది, చాలా మంచిగా అయిపోయి మంచిగా అయ్యింది అని అని అనుకున్నాను అనమాట. మేము తెచ్చింది ఆ బాక్స్ డే పులిహోర, కానీ అక్కడ ఒక ముప్పై నలభై మందికి వచ్చింది. నాకు చాలా సం నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. అందరికీ మా చేతుల మీదుగా ప్రసాదం ఇచ్చామన్నమాట. సో ఖైరతాబాద్ వెళ్తామో వెళ్ళమో కానీ మేము వినాయక చవితి రోజే నిమజ్జనం అయితే ఎంజాయ్ చేసేసాము. చాలా బాగా అనిపించింది. ఇంకా మా పిల్ల నేను పంచుతాను అంటే మా పిల్లలైతే మీ నేను పంచుతాను నేను పంచుతాను అనేసి ఇంకా వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అందరికీ ప్రసాదం కొంచెమైనా అందరికి రావాలని నేను అనుకున్నాను. కానీ అందరికీ వచ్చిందనమాట ప్రసాదము. ఇంటికా మేము మాకు మేము కూడా తింటాం అనుకున్నాము, కానీ మాకేమో అందరికి ఇస్తే సరిపో సరిపోద్దులే అనేసి అందరికి ఇచ్చేసామన్నమాట. ఇంటికాడ మళ్ళీ నైవేద్యంగా పెట్టాం కదా, అది మేము ఇంటికి వెళ్ళి తిందాంలే అనేసి ఇంక ఇక్కడైతే తీసుకోలేదనమాట. అందరికి ఇచ్చేసి మేము ఇంటికి వెళ్ళి నైవేద్యం తిన్నాము. నైవేద్యంగా పెట్టిన ప్రసాదం అందరం కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకొని తిన్నామన్నమాట. సో పులిహోర కూడా చాలా బాగా కుదిరింది. ఏదైనా దేవుడికి చేసిన ప్రసాదాలు చాలా బాగా కుదురుతాయి కదా, మనము అస్సలు ఉప్పు కారాలు చూడం కానీ కానీ చాలా బాగా చాలా టేస్ట్గా కుదురుతాయి. ఇంకా ప్రసాదాలు అయితే పంచేశారనమాట. పంచేసి ఇంకా అందరం కలిసి ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా please. Okay friends, bye bye.